మంగ్లీ పుట్టినరోజు వేడుకలు వివాదాస్పదంగా మారాయి. మాదక ద్రవ్యాల వినియోగం జరుగుతోందన్న పక్కా సమాచారంతో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం పరిధిలోని త్రిపుర రిసార్ట్లో మంగళవారం రాత్రి జరిగిన ఈ వేడుకలపై పోలీసులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. ఈ ఘటన సినీ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. పోలీసులు జరిపిన సోదాల పెద్ద మొత్తంలో గంజాయి ప్యాకెట్లు, ఖరీదైన విదేశీ మద్యం సీసాలు లభ్యమైనట్లు సమాచారం. వైద్య పరీక్షలు నిర్వహించగా కొందరికి డ్రగ్స్ పాజిటివ్ గా తేలినట్లు వార్తలు వస్తున్నాయి.
చేయను, చేయను. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
ఆర్గనైజ్ ఎవరండి?
ఇప్పుడు దాకా బీడీ కనిపించిండే కదా.
ఈడ ఉండేది.
ఆ బీడీ ఉండే కదా పక్కనది.
బీడీ.
అది ఏంటది?
బీడీ.